తెలంగాణ ప్రజలకు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ క్షమాపణలు చెప్పకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ హెచ్చరించారు. బుధవారం జగిత్యాల జిల్లా కొండగట్టు ఆంజనేయ స్వామిని స్థానిక కాంగ్రెస్ నాయకులతో కలిసి ఆయన దర్శించుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బాధ్యత గల డిప్యూటీ సీఎం హోదాలో ఉండి తెలంగాణ ప్రజల మనోభావాలు దెబ్బతీసేలా మాట్లాడిన పవన్ కళ్యాణ్ తక్షణమే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. తెలంగాణ దిష్టి తగిలి కోనసీమ కొబ్బరి చెట్లు ఎండిపోతున్నాయని అనడం పవన్ కళ్యాణ్ అహంకారానికి నిదర్శనమన్నారు. రాష్ట్రాల మధ్య భేదాలు లేకుండా తెలంగాణలో పవన్ కళ్యాణ్కి అభిమానులున్నారని అన్నారు. అధికారం ఉందని ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి లేదన్నారు. కొద్ది రోజుల క్రితం కొండగట్టు గుట్ట కింద ప్రాంతంలో జరిగిన అగ్ని ప్రమాదం దురదృష్టకరమని, ప్రమాదంలో నష్టపోయిన ప్రతి కుటుంబాన్ని ఆదుకుంటామని తెలిపారు. ట్రాన్స్కో డిపార్ట్మెంట్ ద్వారా నూతనంగా షెడ్లు నిర్మించి ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు శ్రీనివాస్, గోల్కొండరాజు తదితరులు పాల్గొన్నారు.
మాతృశ్రీ లక్ష్మీనామ్యాః సపుత్రస్య సపుత్రికస్య క్షేమ ధైర్య స్థైర్య జగత్ అభిప్రదగ్రహాగహి శ్రియామా పరిపాతయ మందవాసరే పూర్వాపాత్ర ప్రభూతాయ ఆంజనేయాయ మంగళం. మాతృశ్రీ లక్ష్మీనామ్యాః సపుత్రస్య సపుత్రికస్య క్షేమ ధైర్య స్థైర్య
స్వామి దేవతాభ్యో నమః. ధ్యాయామి ప్రాతకాల ధ్యానం సమర్పయామి.
ధ్యానం సమర్పయామి.
నమస్కారం చేసుకోండి ఒకసారి. ఆచమ్యామో
గోత్రోద్భవస్య మారుతాయ గోత్రోద్భవస్య అడ్డూరు వంశోద్భవస్య లక్ష్మణ్ కుమార్ నామధేయస్య శాఖ ధర్మపత్న్యాః కాంతకుమారి నామ్యాః సపుత్రస్య హరీశ్వర్ కుమార్ నామధేయస్య మాతృశ్రీ లక్ష్మీ నామధేయస్య
స్వామి దేవతాభ్యో నమః. ధ్యాయామి ప్రాతకాల ధ్యానం సమర్పయామి.
ధ్యానం సమర్పయామి.
నమస్కారం చేసుకోండి ఒకసారి. ఆచమ్యామో.
గత కొద్ది రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ రాష్ట్ర ప్రజల మనోభావాలు దెబ్బతినే విధంగా ఆంధ్ర రాష్ట్ర కోనసీమకు సంబంధించిన ప్రాంతానికి వారి తోటలు కానీ వారి కొబ్బరికి సంబంధించిన చెట్లు కానీ నష్టం జరిగితే తెలంగాణ యొక్క ప్రజల యొక్క కన్నుబడ్డదని చెప్పేసి మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ ప్రజలు కూడా ఒక మంచి మనసున్న కైండ్ హార్ట్ ఉన్నటువంటి తెలంగాణ ప్రజలు. ఈరోజు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నప్పుడు తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి అనేక మంది అభిమానులు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఏ సినిమా కూడా రిలీజ్ చేస్తే వేలాది మంది అభిమానులు పెద్ద ఎత్తున స్వాగతం పలికి మా హీరో అన్నటువంటి గొప్పగా అభిమానిస్తారు తెలంగాణ ప్రజలు. మరి అలాంటి పవన్ కళ్యాణ్ ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఓ బాధ్యత గల నాయకునిగా ఉండి, ఉప ముఖ్యమంత్రిగా ఉండి తెలంగాణ ప్రజల మనోభావాలను దెబ్బతినే విధంగా మాట్లాడినందుకు తక్షణమే బేషరతుగా తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి ఈ సందర్భంగా వారికి చెప్తూ, ఈరోజు కొండగట్టు ఆంజనేయ స్వామి ఈ ప్రాంతానికి వారికి దైవ దర్శనానికి కూడా రావడం జరిగింది. మరి ఆ కొండగట్టు ఆంజనేయ స్వామి ఆయన బుద్ధిని మార్చి దీన్ని చేసిన తప్పును ఒప్పుకొని తెలంగాణ ప్రజల ఉద్దేశించి మాట్లాడిన మాటలకు నేను క్షమాపణ చెప్తున్నా అని చెప్తే ఆయనకు చాలా మంచిగా ఉంటుంది, మంచి పద్ధతి అని చెప్తున్నా. ఎందుకంటే మనం ప్రజలతో ఎన్నుకోబడ్డప్పుడు భారతదేశంలో కానీ ప్రపంచంలో ఎవరితో ఏ ఏ వర్గాంతోనైనా కూడా మంచిగా ఉండే విధంగా ఉండాలి. ఇక అధికారం వచ్చింది కదా అని చెప్పి ఆ ప్రాంతానికి వెళ్ళి మన తెలంగాణ ప్రజలను మనోభావాలు దెబ్బతినే విధంగా, మన గుండెలు మనసులో ఇబ్బంది అయ్యే విధంగా మాట్లాడడం, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతానికి సంబంధించిన సినిమాల లోపల నటించుకుంటూ మరి రాబోయే రోజుల్లో కూడా చాలా విపరీతమైనటువంటి ఇబ్బంది ఎదుర్కొన్న పరిస్థితి వస్తుంది పవన్ కళ్యాణ్ గారి గిట్ట ఆ మా తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పకపోతే. యావత్ తెలంగాణ ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. సరే, ఆయన జరిగిన కొద్ది రోజుల క్రితం జరిగిన నిన్నటి మొన్నటి వరకు కూడా ఎవరు మేము మాట్లాడలే రాష్ట్ర మంత్రులను కూడా. నిన్న మా రాష్ట్ర క్యాబినెట్ మంత్రులు మాట్లాడడం జరిగింది. ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి మరి ధర్మపురి ప్రజల ఆశీస్సుతున్న ఎమ్మెల్యేగా, రాష్ట్ర క్యాబినెట్ వెల్ఫేర్ మినిస్టర్గా ఈ జిల్లాలో మా కొండగట్టు ఆంజనేయ స్వామి ఉంటారు. మా స్వామివారు మనందరి విలవేల్పు. మరి ఆ స్వామివారి దర్శనానికి కూడా ఆయన వస్తాడు పవన్ కళ్యాణ్ గారు. మరి అందుకే మరి వారిని ఇలా దర్శనం చేసుకుని స్వామివారి కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని ఆ దర్శనం తర్వాత ఆ స్వామివారి వారి వారు చేసిన తప్పును నేను తెలంగాణ ప్రజల మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడినా అని చెప్పేసి ఆ స్వామివారిని కనువిపాన్ని కల్పించాలని చెప్పేసి ఇవాళ స్వామివారి దర్శనం చేసుకున్నాము. ఏది ఏమైనా కూడా మరొకసారి చెప్తున్నా, రాష్ట్ర మంత్రిగా హెచ్చరిస్తున్నా పవన్ కళ్యాణ్ గారిని, మీ తెలంగాణ ప్రజలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నా. ఓకేనా?